అవినీతికి కాదేది కనర్హం అని అని చెప్పుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే కల్తీకి కాదేది కనర్హం అనేవారు. ఇప్పుడు అవినీతి చేయడానికి అది ఇది అని ఏం కాదు, దేంట్లోనైనా సరే సొమ్ములు తినేయచ్చు అడ్డగోలుగా. ఇందులో ఇక జాలి, దయ, ఇంకా నిర్దాక్షిణ్యం ఇలాంటివి ఏమి ఉండదు. సొమ్ములు కనబడ్డాయంటే అందులో కాసులు కక్కుర్తిపడి మనం జోబులు వేసుకోవాలి అంతే. ఇక్కడ చివరికి పోలీస్ జాగిలాలు నిజంగా అవి ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తాయి అంటే మనుషుల కంటే ఒక్కొక్కసారి జంతువులే బెటర్ ఏమో అని అనిపిస్తాయి, అంత విశ్వాసంగా ఉంటాయి. తనను పెంచిన యజమాని కోసం ప్రాణం ఇవ్వడానికి కూడా వెనకాడు. అలాంటి జాగిలాలతో, అంటే ఆ పోలీస్ జాగిలాలకు పెట్టే భోజనానికి సంబంధించి కేటాయించే నిధులు ఏవైతే ఉంటాయో వాటిలో కూడా కక్కుర్తిపడ్డాడట ఒక పోలీస్ అధికారి. ఇప్పుడు తాజాగా ఆ విషయం వెలుగులోకి వచ్చింది. ప్రధానంగా పోలీస్ శాఖలో భాగమైన ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్ ఐఎస్డబ్ల్యూలో ఒక నలుగురి మీద ఇప్పుడు చర్యలకు ఉపక్రమించారు. ప్రధానంగా నాసిరకం ఆహారం పెట్టారట కుక్కలకి, పోలీసుల దగ్గర ఉండే జాగిలాలకి. ఈ నేపథ్యంలో ఆరు జాగిలాలు మరణానికి కారణమయ్యాడు ఒక పోలీస్ అధికారి. అతని మీద హోంశాఖ చర్యలకు ఉపక్రమించింది. దాంతోపాటు మరొక నలుగురి మీద కూడా. అంటే ఇక్కడ ప్రధానంగా దీనికి సంబంధించి ఏంటంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇదంతా జరిగింది అనేది, అప్పట్లో ఎవరి హయాంలో జరిగినా తప్పు తప్పే. కాకపోతే మంగళగిరి పోలీస్ బెటాలియన్లో ఐఎస్డబ్ల్యూ విభాగానికి చెందిన డిఎస్పీ శ్రీనివాసరావు నిబంధనలకు విరుద్ధంగా ముప్పై ఐదు కుక్క పిల్లలను కొనుగోలు చేశారు. శిక్షణ ఇచ్చే క్రమంలో డబ్బులు మిగిల్చుకోవడం కోసం వాటికి నాసి రకమైన ఆహారం పెట్టారు. దీంతో వాటికి జబ్బు చేసి నీరసించాయి. ఆరు కుక్కలు ప్రాణాలు కోల్పోయాయి. ఎవరికి తెలియకుండా వాటి స్థానంలో వేరే కుక్క పిల్లలను తెచ్చిపెట్టారు. దీనిపై విచారణ జరిపిన పోలీస్ శాఖ ప్రభుత్వానికి నష్టం కలిగించిన శ్రీనివాసరావుపై చర్యలు తీసుకోవాలి అని సిఫార్సు చేయడంతో హోంశాఖ తాజాగా ఈ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే ఇదే బెటాలియన్లో వాహనాలు తెప్పకుండానే ఏడాది పాటు డీజిల్ కొట్టించినట్లు చూపించి నిధులు కాజేసిన D S P Koteswararao, R I Satish Kumar, S I Krishna పైన కూడా చర్యలు తీసుకుంటా తీసుకుంటూ జీవో జారీ చేసింది. ఇలాంటి తప్పులను కనిపెట్టడానికి అలసత్వం వహించిన non cadre S P Bhaskar Reddy ఆయన రిటైర్డ్ అయ్యారట. ఆయన పైన కూడా అభియోగాలు అయితే నమోదు చేసింది. అంటే నిజంగా ఎక్కడ దొరికితే అక్కడ వాహనాలు తిరగకుండా ఉండి ఒక పక్కన ఉన్నా సరే అవి తిరిగినట్టు వాటిలో డీజిల్ కొట్టించినట్టు లెక్కలు రాసి అందులో డబ్బులు తినేయడు. నాసిరకమైన ఆహారం కుక్కలకు పెట్టి, అవి నోరు లేని జంతువులు, వాటికి ఏం తెలుస్తాయి? ఇప్పుడు మామూలుగా మనుషులకే హాస్టల్లో ఉన్న పిల్లలకో విద్యార్థులకో లేదంటే ఈ పోలీసులకో కనుక పెడితే ఊరుకుంటారా? వాళ్ళు అడగట్లేదు, కనీసం అడగడానికి వాళ్ళకి నోరైనా ఉంది. కానీ ఇవి ఏం చేస్తాయి పాపం, పెట్టింది తిని మూసుకుని మూలన పడి ఉంటాయి. అలా పడుండే పాపం అవి జబ్బు చేసి చివరికి చనిపోయిన పరిస్థితి. అంటే ప్రభుత్వం వాళ్ళ జేబులో డబ్బులు ఏమైనా పెట్టమంటుందా? ప్రభుత్వం ప్రత్యేకంగా వాటి కోసం నిధులు కేటాయిస్తుంది. ఒక్కొక్క కుక్క మీద ఇంతని బడ్జెట్ కేటాయిస్తుంది, వాటి కోసం విడుదల చేస్తుంది. వాటిలో కూడా కక్కుర్తి పడుతున్నారు అంటే ఇంకా ఇంకా వీళ్ళ మనుషులా ఇంకేమన్నానా ఇంక వాళ్ళే ఆలోచించుకోవాలి.